लास्ट बेटेरे पछान कुर्चीमा बेसो, మొత్తం జనం అయితే దండిగా आयतो, कत कत।
నలుమూలల నుంచి వచ్చిన నా గిరిజన సోదరులకు, నా బిడ్డలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. ఇవాళ బంజారాల సింహ గర్జన కార్యక్రమానికి కంకణం కట్టుకుని వచ్చిన నా గిరిజన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్లీజ్. అన్నా, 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 అన్నా. Please sir, doctor DD Naik గారిని ఒక్క నిమిషం కూర్చోవలసిందిగా కోరుతున్నాను. సభ నడుపుతాం సార్. ప్లీజ్. రామశంకర్ నాయక్ గారు, కలెక్టర్ గారు రిటైర్డ్, రవీందర్ నాయక్ గారు, కదిరి మండల ప్రధాన కార్యదర్శి రాము నాయక్ గారిని వేదిక మీదకి రావాలి. అదేవిధంగా AIBSS రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మీదకి రావాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా IPS officer Ravinder Naik గారిని వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాను. మాకు ఆయన ఫోన్ చూసావా? వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాను. ఇస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర finance secretary doctor Shivanayak గారిని వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. దయచేసి రాంబాబు బౌన్సర్.
ఈ జిల్లాలో బంజారాలనండి, సుగాలి అనండి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కొంత లెక్కలు వేసుకుంటే కాస్త చదువుకున్న వాళ్ళు ఈ జిల్లా నుంచే అని చెప్పొచ్చు. మొట్టమొదటి డాక్టర్ ఆంధ్రప్రదేశ్లో ఆంజనేయ నాయక్ గారు కూడా ఇంతమందికి ఈ విషయం అందజేసి ఇక్కడికి పిలుచుకొచ్చినందుకు చక్రి నాయక్ గారికి, వారి బృందానికి, రమణకి, మిగతా జిల్లా ప్రెసిడెంట్లకు అందరికీ, AIBSSలో ఈ స్టేట్లో అంతా ఒక వీళ్ళిద్దరు ఇక్కడే పనిచేస్తున్నారు, అనంతపూరు, కర్నూలు. ఇంత రాత్రింబవళ్ళు కష్టపడి, నాకైతే డౌటే ఉన్నది, లేదు సార్ మేము చేస్తాం, మీరు రావాలంటే సరే చేయండి అని నేను అదే పనిగా హైదరాబాద్ నుంచి మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాలి. నేను ఒక్కనే కాదు, అభివృద్ధిలోకి తీసుకురావాలి. కనీసం మన చరిత్ర చెప్పి, మన ఫ్యూచర్ చెప్పి, మనం చేయాల్సింది ఎంతో ఉంది, మనము మన పిల్లల కోసం కష్టపడాల్సింది ఎంతో ఉంది అనే విషయాలు చెప్దామని ఇక్కడికి వచ్చాం.
మీకు తెలుసో లేదో, రాజకీయంగా నన్ను రాజకీయాల గురించి నేను మాట్లాడను, కానీ రాజకీయంలో రిప్రజెంటేషన్ గురించి అయినా మాట్లాడాలి. రెండు కాన్స్టిట్యున్సీస్ ఉండేవి ఆంధ్రప్రదేశానికి అంతా. ఒక ఎమ్మెల్యే నల్లమాడ ఎమ్మెల్యే మనకు రిజర్వేషన్ ఉన్నది. అలాగే గుంటూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీటు ఉన్నది. అవి ఎందుకో ఏ కారణం చేతనో ఇప్పుడు ఆ రెండు సీట్లు మనకు లేవు. నేను ఏఐబిఎస్ఎస్ ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఎందుకు పోయినాయి ఈ రెండు సీట్స్, దీన్ని మళ్ళీ తీసుకురావడానికి ఏమన్నా పాసిబిలిటీ ఉందా అనే విషయాన్ని ఏఐబిఎస్ఎస్ టేకప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కనీసం ఒకరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే ఈ లంబాడీస్కి సుగాలీస్కి ఒక రిప్రజెంటేటివ్ ఉంటారని నా కోరిక. ప్రభుత్వం వారు కూడా ఇది ఆలోచించి ఈ విషయాన్ని చేస్తే జాతికి ఎంతో మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. రెండో విషయం, మనమందరము సంత్ సేవాలాల్ గారి తర్వాత మన తిరుపతిలో ఒక మఠం ఉంది, హాతీరామ్జీ మఠం. అది లంబాడాలదని సుగాలీలదని మీకు తెలుసునో లేదో, మీ తాత ముత్తాతలు కూడా అక్కడికి వెళ్ళి भेंट चढ़ाव सकरन कच। वो पीसा से आपणे गोरेरज पीसा, वो पीसा दिली को जाग से अब कुणी को खदारे छ। अब स्लोली उसको गवर्नमेंट ले ले दिकारी छ। సో ప్రభుత్వానికి నేను కోరేది ఏమంటే, ఏఐబిఎస్ఎస్ తరఫున ఆ మఠం మాది కాబట్టి ఆ మఠాన్ని అడ్మినిస్ట్రేషన్ ఒక కమిటీ వేసి అందులో లంబాడీస్ పెట్టి ఈ మఠాన్ని, మఠ ఆస్తుల్ని కాపాడాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నొప్పి రాదా?
మరి
ఎక్కడా లేకుండా పైకి ఎత్తుకుని.
ఇంకొక విషయం, మనం వృత్తి, ఉద్యోగం, చదువుల్లో మనం చాలా వెనుకబడి ఉన్నాం. ప్రభుత్వం వాళ్ళ కృషి ఉంది, నేను కాదనటం లేదు. కానీ బంజారాలను సపరేట్గా ఈ తాండాలను అభివృద్ధి చేయాలంటే వేరే విలేజెస్తో, వేరే స్కీమ్స్తో కలిసి పెడితే వీళ్ళకు లాస్ట్లో ఉంటాడు. ఎవడు తక్కువ మాట్లాడతాడో మీకు తెలుసు, వాడిని లెక్క పట్టించుకోరు. ఎవడు గట్టిగా మాట్లాడతాడో వానికి ఏదో ఇచ్చి పంపిస్తారు. అలాగే జరిగి ఇప్పుడు తాండాలను ఎవడు పట్టించుకోవటం లేదు.
అందుకు కర్ణాటక రాష్ట్రంలో లాగా తాండా డెవలప్‌మెంట్ కార్పొరేషన్ అని తాండా వాళ్ళనే పెట్టి ఒక కార్పొరేషను, దానికి ఒక ఫండ్స్ ఇస్తే తాండాలు వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, పిల్లలు మా జీవనం కూడాను మెరుగవుతుందని నా అభిప్రాయం. అందుకనే ఈ ప్రభుత్వం వారు దయచేసి ఈ తాండా development corporation already పక్క స్టేట్లో చేసి ఉన్నారు కాబట్టి, కర్ణాటకలో చేస్తున్నారు కాబట్టి అలాంటిది మీకు చేయాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది సరే.
1000 మంది సత్యసాయి జిల్లామా రిప్రజెంట్లు తయారు కిదేస్ करन कतो ऑल इंडिया बंजारा सेवा संघ आशामाशी कमिटी कोनी करन केतानी ना तमुन सेना आज ई संदर्भंगा तमुन తెలియజెప్పరొచ్చు. అదే విధంగా हेट बेटे जको కూడా मार गोर भाई तम కూడా नायकुल छा, ऊपर बेटे को కూడా नायकुल छा। అయితే हेट बेटे जको తక్కువ, ऊपर बेटे जको ఎక్కువ करन काई छे भाई। आज ई जरूरी को सभा केवलम गोर जात ఐకమత్యంగా रेणु कजको उద్దేశం తప్ప వేరే ఏక రాజకీయ పార్టీల నుంచి అతీతంగా కజको तमसे ఈ సభాముఖంగా తమను తెలియజెప్పరొచ్చు. అదే విధంగా చాలా కాలంగా आपण गोर खारे जको वेला आपण से देखरे छा। आज आषामाషిగా वेला खारे कोनती, कुणको ये जिल्लामा रेद, राष्ट्रमा रेद, एक चार पांच आदमी कतको डेवलप वेगे तो गोर डेवलप वेगे करन केरे छा, कत्ती కూడా आपण गोर डेवलप वे कोनती। कसन करन कतो कुणसी रకంగా రాజకీయంగా रेजा, ఆర్థికంగా रेजा, आजका कुणसी चैतन्यम छे, एक काई करन कतो आपणो अदृष्टमेना एकेन एक देखतानिन, सदवलेतानिन, उद्योगाले लालेन काई को बंचरे छा तप्पा, आज कुणसी रకంగా రాజకీయంగా आपण मुनागे छा काई केतानी ई సందర్భంగా तमुन सेन తెలియజెప్పరొచ్చు.
वोन्नी एरेती अधिकारुलेर गुंडलेमा आतानी सिंह स्वप्नमై वेलकरे छा हम। हमार जातेन काई रेद निधुल रेद काका, कसरी काई आय रेद काका, देतुनी छोड़रे कोनती। ई सभा द्वारा आज आपण संकेताలు मेलरे छा। కాబట్టి गोर भाई ప్రతి ఒక్కరూ ఈ యుద్ధమేన్ తయారైతాని, సన్నద్ధమేతాని, आपण రాబోయే కాలం భావి భారత బిడ్డలేన్ సేని కాపాడే బాధ్యత आपणे ऊपर छ। కాబట్టి దయచేసి तमसे ప్రతి ఒక్కరూ काई కార్యక్రమం స్టార్ట్ అవుతూ కూడా से మద్దతు తెలపన్ బ్రహ్మాండమైన ఈ అవకాశం దేరేకో ఏన తమును సేని ప్రతి ఒక్కసారి కృతజ్ఞతలు కేతో అనంతపురం జిల్లాతి మండల తాండాల కమిటీ से आयको वाले సేని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, हमार కార్యవర్గం సేని మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.
वाका करन से आये सेनु धन्यवाद। हम सेनु गंधोरीती बलाताणी। म भी अनंतपुर जिल्लारो छूं। नागनाचल तांडा छ, मन घणा आदमी वळखच। तो सेवागढ़ेमा भी तम देखो लियो, से घणा आदमी। ये मीटिंग एक्चुअली सेवागढ़ेमा घाले वेती, तो राजकीय काई वाते करणो तो देवस्थान प्लेस मा आचो रेनी करके होते कि अते शिफ्ट किदे छा। <clears throat> ये उद्देश्य धरो मालम, कसन किरे छा, काई किरे छा, आता दाड़ा आपण कोई रिकॉग्नाइज करे कोती। काई को कामाई जको गोरले, कती जाओ तो सीएम काई इंटरव्यू जाओ तो है, तमन कतरी वोट छ करन वो भले नी कनाई, राजा महाराज ना वो भले नी, वो हेट सजगोत कच है, तमन का 10,000 वोट छे करन केताणी। अब मन ये कॉन्स्टिट्यूएंसी मा चक्री वाते कीदो 1 लाख वोटर्स है, पण एक एमा छ कच, पुट्टपर्ती जिल्ला मा। वो कच तमारे 10,000 छे, 5,000 छे कर। तो आपण काई अब आयुधम आरी छे, काई करणो, क्यों करणो, कर कसको। कुणसी गवर्नमेंट रहता, कुण आपण सायम करसको, कुण काई करसको, वोनच आपण आदरिंचो। उनको काई को कसको वात पान ताणे, खाले पीले ताणे, वो काम मात्र दयचेसी करो बतो। अभी एक अग्नि परीक्षा इलेक्शन आरी छे, वो वात करे छे, परम भी तमने एक अवेयरनेस न करो तो गोरे दाटू हेच कत जाओ तो करके ना फीलिंग। కాబట్టి దయచేసి से अलर्ट वेगेचो, जमण हातेती देरे छ, तो डाव हातेती रात ले लेरे छ, वो तो सेनु मालम। కాబట్టి దయచేసి घाले रत्ता जत्ता घालो। अब मोटो भिया कोच डीटी नायक सर, उसका ते आयच। डीटी नायक भिया कथा तो कोच, घणो गरीब वेती को तो गरीब गरीब वेती आमलो छ। वो आईपीएस होच, भाई आईएएस होच, सारे।
रो दारू, तोन पीऊं तो मऊचो वारू। ए तार मार हुसेर जोड़ी, तार मार हुसेर जोड़ी, तोन न पीऊं तो रीस करी खोड़ी, काच खोड़ी। काई कीदो डोकरा? डावा हात्या झल मेलो बीड़ी, डावा हात्या झल मेलो बीड़ी, ओर बोड़ी झल लाई रे लूड़ी। ओते दोई डी लोकन डोकरी कहते देखो देख ली। बूढ़ रांड वोत आन पड़ी, ओ बूढ़ रांड वोत आन पड़ी, ओ सोटा झलेन मार पड़ी रे यार, मुंदाड़े सोटा पे तो करी जाए। आपणे डोकरा काई करे छे? कतरा मनक्याने फोन छे, हात पाड़ो तो। ये बा, ये पोरे पर धूड़ पड़े याडी काई करूं? ये पोरे पर धूड़ पड़ो भियो काई करूं? हर मतले लागे रे। एन घणो जेन कतरा जीव सारी झूरे लागे। दाड़ी राड लाए लागे रे।
रंगेवाळ, रंगे रंगेवाळ ई सेल फोन, रिंगू रिंगू कन वाजा रिंगटोन। बाकी वाळो फोन कीदो मने, हलो हलो कन काने कन मेलो मरे। ए रामलू कता छी रे, पिसा देची गे? ए कोण रे फोन अटारी कोनी, केर छ री? ए तार घरे कन आड़। अरे कोण रा फोन अटारी कोनी, कोण रा तू? ए तार गावडी ढोर ले जार छो। अरे कोण रा? बाकी वाळो फोन कत बंद कर लीदो। लबारी करारी छ रे। ई फोन है, एखादा फोन है, कतरा में क्या कच? ए डोकरा कन भी एक फोन। वो डोकरार फोन काई करे? दाड़ो डूबतो दुखे लागो मातो। सिग्नल आन पड़ी डोकरान जरा। दाड़ो डूबतो दुखे लागो मातो। अरे घड़ी घड़ी हरदे आवा तातो। तातो कतो काई? डीडी नायक सर बालस को काई को? हरदे से का दारू। वो डोकरा काई करे? ए, पिल्ले पिल्ले कल्लो टाटा, ए। ओन पिले ताणी अरगु पर सूतो। म कोनी डोकरा मांगा कच के तो मत बदनाम करे छे। ओन पिले ताणी अरगु पर सूतो। न केड़े जो, न केड़े जो, न केड़े जो धोती मा मोतो। ए, म कोनी डोकरा बदनाम, प्लीज। ये तो గట్టిగా చప్పట్లు మారో.
రాష్ట్ర అధ్యక్షులు వేదిక.
సేవాలాల్ महाराज काई को?
రాష్ట్ర అధ్యక్షులు.
दारू छेटी रखन। बट हमार डोकरा काई, ए, दाड़ो तो डूबे लागो, तर सपकी लागे लागा, दाड़ो तो डूबे लागो, तर सपकी लागे लागा। सकाई देनी है, सकाई देनी है, सकाई देनी है, दारू सकाई देनी है,
इदे मार दोस्तु डगरे अनपड़ बापू। अरे सिळकळवाळे मा सवाली, ठिकाणी लागला को सवाली, सिळकळवाळे मा सवाली, ठिकाणी लागला को सवाली। सकाई देनी है, सकाई देनी है, सकाई देनी है, दारू सीसी, सकाई देनी है, सिंदूर सीसी, सकाई देनी है, दारू सीसी, सकाई देनी है, सीसी।
ढोलक, ढोलक, ढोलक। ప్యాడ్ గజ్జలు తగ్గించండి, ప్యాడ్ గజ్జలు తగ్గించండి, ప్యాడ్.